హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. సో మీ అందరికీ వీడియో నచ్చింది అని మీకు ఏమాత్రం అనిపించినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ కొత్తగా ఛానల్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా వన్స్ చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఈరోజు వీడియోలో ఏంటంటే యాక్చువల్లీ Love vs Lust అంటే చాలామందికి యాక్చువల్లీ వాళ్ళు లవ్ చేస్తున్న వాళ్ళు నిజంగా ప్రేమిస్తున్నారా అంటే లేకపోతే వాళ్ళు ఏదైనా కోరికతో ఉంటున్నారా అనేది తెలియదు అనమాట. యాక్చువల్లీ స్టార్టింగ్లో చాలామందికి ఒక డౌట్ ఎప్పుడైతే రిలేషన్ స్టార్టింగ్లో వస్తుందో సో అలాంటప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే యాక్చువల్లీ ప్రేమలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ డౌట్ ఒక టైంలో వచ్చే ఉంటుంది అనమాట. సో నేను ప్రేమిస్తున్న వ్యక్తి నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా లేకపోతే ఫిజికల్ అవ్వటానికి ఏమైనా యాక్ట్ చేస్తున్నారా అనే డౌట్ ఫామ్ అవుతూ ఉంటుంది చాలామందికి. సో ఎందుకు డౌట్స్తో రిలేషన్స్ అసలు స్టార్ట్ చేయమాకండి, స్టార్టింగ్లోనే తెలిసేసుకోండి. సో అంటే జస్ట్ ఫ్యూ డేస్లోనే మీకు అర్థమైపోతుంది, కొన్ని మంత్స్ కూడా అవసరం లేదు. యాక్చువల్లీ వాళ్ళు మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళు ఏదైనా కోరికతో ఉన్నారా మీ పైన, ఇలాంటివి కూడా తెలుసుకోవచ్చు ఈజీగానే. సో అవేంటి నేను చెప్పేస్తాను క్లియర్గా, ఈరోజు మీకు అందరికీ తెలిసిపోతుంది. యాక్చువల్లీ వాళ్ళు ఇంకో వేరే నెగిటివ్ థాట్ పెట్టుకొని లవ్ చేస్తున్నారా లేకపోతే రియల్గా లవ్ చేస్తున్నారా అనేది కూడా మీ అందరికీ ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇలాంటి విషయాల దగ్గర కూడా మేబీ చాలామందికి తెలియకుండా వాళ్ళకి దగ్గర అయిపోయి తర్వాత జీవితం నాశనం అయిపోయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. యాక్చువల్లీ మీకు అంటే మీరు అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమ ఏంటి అనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. సో నేను కొన్ని టిప్స్ చెప్తాను, నేను చెప్పేవి కనుక మీ బాయ్ ఫ్రెండ్లో యాక్చువల్లీ ఉన్నట్లయితే మీరు మీకు అర్థమైపోతుంది ఈజీగానే వాళ్ళు యాక్చువల్లీ మీ పైన ప్రేమతో ఉంటున్నారా లేకపోతే మీ పైన ఏదైనా కోరికతో ఉంటున్నారా అనేది కూడా క్లియర్గా తెలిసిపోతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఎక్కువగా బెడ్ పైన ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అంటే మీతో మీరు పక్కన ఉన్నప్పుడు ఎక్కువ అంటే బెడ్ పైన స్పెండ్ చేయడానికి చూస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా మీకు అర్థమైపోతుంది యాక్చువల్లీ రొమాన్స్ ఎక్కువగా టాక్ చేస్తూ ఉంటారనమాట. అంటే లవ్ చేసుకున్న వాళ్ళు ఎవరికైనా ఒక హగ్, ఒక కిస్ యాక్చువల్లీ అది నార్మల్ అనమాట, అంతవరకు ఓకే, ప్రాబ్లం లేదు. బట్ అంతకు మించి ఓవర్గా ఫిజికల్ అవ్వటానికి ట్రై చేయటం కావచ్చు, అంటే ఫిజికల్ యాక్టివిటీస్ గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. సో అలాంటివి రిపీటెడ్గా రిపీటెడ్గా ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు అంటే మీకు డెఫినెట్లీ అర్థమైపోవాలి వాళ్ళు వేరే థాట్ ఉంచుకొని మీతో టైం స్పెండ్ చేస్తున్నారు అనేది. యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి జస్ట్ వాళ్ళ అవసరం కోసం ఒక రిలేషన్ కావాలి. సో ఆ రిలేషన్ కోసం చాలామంది యాక్ట్ చేస్తూ ఉంటారనమాట. దానికి ఒక లవ్ అనే ట్యాగ్ తగిలిస్తూ ఉంటారు. సో లవ్కున్న వాల్యూ కూడా తీసేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళు. సో ఓకే, అంటే మేము చెప్పేది యాక్చువల్లీ వాళ్ళు ఎప్పుడు మీతో మాట్లాడుతున్నా సరే ఎక్కువగా ఇలాంటి టాపిక్స్ ఎక్కువగా డిస్కషన్ చేస్తున్నారు అంటే మీరు అర్థం చేసుకోవాలి అనమాట. యాక్చువల్లీ అది లవ్ కాదు, వేరే ఏదో థాట్ ఉంది అని. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ పట్టించుకోరు, మీ మాటలు అసలు పట్టించుకోరు, మీ అవసరాలు అస్సలు తీర్చను కూడా తీర్చరు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక ట్రూ లవ్లో, జెన్యూనిటీ లవ్లో మీ పైన శ్రద్ధ ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా కేరింగ్ చూపిస్తూ ఉంటారు. అండ్ తర్వాత మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ఎప్పుడు కూడా వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారనమాట.
తను హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఈ థాట్స్ ఎక్కువగా ఉంటాయి ట్రూ లవ్లో. బట్ అలా కాకుండా మిమ్మల్ని కేర్లెస్ చేస్తూ అండ్ మీ మాటలు అసలు పట్టించుకోకుండా, మీ ప్రాబ్లమ్స్, మీ అవసరాలు ఏమీ తీర్చకుండా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి. సో మీకు అక్కడ అర్థమైపోవాలి అనమాట, యాక్చువల్లీ అదంతా ప్యూర్ లవ్ అయితే కాదు అని క్లియర్గా తెలుసుకోవచ్చు మీరు. థర్డ్ పాయింట్ ఏంటంటే మీ క్యారెక్టర్ కన్నా కూడాను ఫిజికల్ అవ్వడానికి ఎక్కువ ఇంట్రెస్ట్, ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారనమాట. మీకు అక్కడ కూడా అర్థమైపోతుంది. అండ్ ఏంటంటే మీ ఫిజిక్ గురించి మాట్లాడుతున్నా కూడా యాక్చువల్లీ మీరు చాలా బాగున్నారు అని చెప్పటం ఓకే, అండ్ మీ ఫిజిక్ బాగుంది అని చెప్పటం కూడా ఓకే, అది రాంగ్ కాదు. బట్ ఆ ఫిజిక్ గురించి ఎక్కువ డిస్కషన్ చేస్తూ ఉంటారు చూసారా, అక్కడ ఆలోచించాలి అనమాట. ఎక్కువగా వాళ్ళు బాడీ పార్ట్స్ గురించి కావచ్చు, కొన్ని కొన్ని మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ ఉంటారు అనమాట యాక్చువల్లీ. సో అది గుర్తుపెట్టుకోండి, అక్కడ అర్థమైపోవాలి అనమాట తన థాట్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అనేది. అండ్ ఎందుకంటే చాలామందికి యాక్చువల్లీ లవ్ చేస్తున్నప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే తన కోసం ఏమైనా చేయాలి అనిపిస్తూ ఉంటుంది గర్ల్స్కి. యాక్చువల్లీ బాయ్స్కి ఉంటుంది, నేను గర్ల్స్ గురించి మాట్లాడుతున్నాను. అలాంటి టైంలో చాలామంది బాయ్స్ ఒక వీక్నెస్గా తీసుకుంటూ ఉంటారు అది. సో అండ్ నేను ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటాను కదా, సో నాతో స్పెండ్ చేస్తే ఏమవుతుంది, సో అంటే వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. బట్ గర్ల్స్ అవాయిడ్ చేయాలి అన్నమాట. అంటే అది చాలామంది కొంతమంది ప్రేమతో ఓకే స్పెండ్ చేస్తారేమో, బట్ అది వాళ్ళ ట్రస్ట్ అనమాట, నమ్మకం ఉంటారు. బట్ ఓకే మీకు ఒక ట్రస్ట్ ఉండి ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటాము అనిపించి సమ్ వీక్ మూమెంట్లో ఏదో జరిగింది అన్న ఓకే, కానీ బట్ అలా కాకుండా చాలామంది తర్వాత ఈ నెగిటివ్ షేడ్ ఉన్న అబ్బాయిలు ఏంటంటే జస్ట్ స్పెండ్ చేయడానికి ఏవేవో డ్రామాస్ ప్లే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నెక్స్ట్ మినిట్ మాయమైపోతూ ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళతో కేర్ఫుల్గా ఉండాలి అమ్మాయిలు మెయిన్గా అనమాట. సో ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత బెటర్ అనమాట. గర్ల్స్ ఇలాంటి విషయాల్లో మాత్రం ఎప్పుడు తొందరపడద్దు, టైం తీసుకోండి అని మాత్రం చెప్పగలుగుతాను. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మనం ఏదో చేయాల్సిన అవసరం లేదండి. ఫ్యూ డేస్ ఒకరితో మనం జర్నీ చేస్తున్నాము అంటే ఆటోమేటిక్గా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదనమాట. వాళ్ళు స్పెండ్ చేసే విధానం, వాళ్ళు మాట్లాడే విధానం అవన్నీ క్లియర్గా తెలిసిపోతుంది. కాబట్టి మీకు అక్కడే మీ బ్రెయిన్ చెప్తుంది, సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. యాక్చువల్లీ ఏదో మిస్టేక్ చెప్తుంది, మిస్టేక్ జరుగుతుంది అనేది మీ బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్ళిపోతాయి. చాలామందికి ఈ విషయం తెలుసు అనమాట. బట్ అయినా అంటుంటారు కదా కొంతమంది మనసు మాట వినదు అని. అలాంటి టైంలో ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగిపోతూ ఉంటాయన్నమాట. లవ్ లేని రిలేషన్ అనేది ఎక్కువ రోజులు ఉండదు అనమాట. మేబీ మీరు అలాంటి రిలేషన్లు ఎవరైనా ఉంటున్నట్లయితే వెంటనే ఆ రిలేషన్ని బ్రేక్ చేసేసుకోండి, ఎందుకంటే మీకు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వస్తాయి. సో ఎందుకంటే అంటే కొన్ని నెగిటివ్ థాట్స్ ఉన్న అబ్బాయిలు ఏంటంటే వాళ్ళకి లవ్, ఎఫెక్షన్ ఇవన్నీ తెలీదు, ఏమీ ఉండదు అనమాట. జస్ట్ వాళ్ళ థాట్ ఒకటే ఉంటుంది, వాళ్ళతో స్పెండ్ చేయాలి, సో అలా ఉంటుంది అనమాట. I think ఏదో ఒక ఫీలింగ్తో ఉంటారు వాళ్ళు, ఒక కోరికతో ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీరు తెలుసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఇలాంటి విషయాలు యాక్చువల్లీ గర్ల్స్ ఎక్కువ మోసపోతూ ఉంటారు కాబట్టి సో నేను అది జస్ట్ చెప్తున్నాను అంతేను. అంటే అబ్బాయిలందరూ చెడ్డవాళ్ళని కాదండి, అబ్బాయిలు చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. బట్ కాకపోతే ఏంటంటే అది తెలుసుకోవాలి ఎవరైనా కానీ స్టార్టింగ్ స్టేజ్లో తెలుసుకుంటే బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది అని చెప్తున్నాను. మీ లైఫ్ స్పాయిల్ అయిన తర్వాత మీరు ఎంత బాధపడినా, ఎంత డిప్రెషన్లోకి వెళ్ళినా ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. సో అందుకోసం ఈ పాయింట్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటున్నాను. విషయం ఏమిటి అంటే మీ ఫీలింగ్స్ కానీ మీ ఎమోషన్స్ కానీ వాళ్ళు అస్సలు పట్టించుకోరు అనమాట. వాళ్ళకి ఎప్పుడైతే థాట్ ఉంటుందో, వాళ్ళకి ఎప్పుడైతే మాట్లాడాలి అనే ఒక ఫీల్ కలుగుతుందో అప్పుడు మాత్రమే మాట్లాడుతుంటారు. అంటే మీకు వాల్యూ ఉండదు అనమాట ఇక్కడ. సో మీ సైడ్ నుంచి తీసుకుంటే అసలు ఏం పట్టించుకోరు. వాళ్ళకి ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది, వాళ్ళకి ఎప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది అప్పుడు మాత్రమే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. కానీ ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఉండదు. అండ్ ఫ్యూచర్ గురించి అయితే అసలు డిస్కషన్ కూడా చేయరు అనమాట, అంటే నెగిటివ్ థాట్స్ ఉన్న అబ్బాయిలు అయితే. అండ్ తర్వాత ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అండ్ తర్వాత అండ్ ఫ్రెండ్స్ కావచ్చు, దూరం చేయడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు ఈ ఫేక్ బాయ్స్ చాలామంది. సో అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో ఇవన్నమాట మెయిన్గా. సో యాక్చువల్లీ మీరు స్టార్టింగ్లో ఉన్నట్లయితే ఒక అమ్మాయినో అబ్బాయినో యాక్చువల్లీ మీరు ఇష్టపడుతున్నట్లయితే సో మీరు తెలుసుకోండి. అండ్ అంటే అది ప్యూర్ లవ్ కాదా, జెన్యూనిటీ లవ్ అవునా కాదా అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. లేదంటే కొంచెం మీరు అలా కొంచెం ఒక గ్యాప్ తీసుకుంటే బెటర్ అనమాట. ఏం తెలియకుండా వెంటనే ప్రొసీడ్ అవ్వమాకండి, తర్వాత ఫ్యూచర్ అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని బాధపడమాకండి. సో ఇదనమాట. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends. And నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటాను, చెక్ చేసేసుకోండి. జెన్యూన్ క్వశ్చన్స్ మాత్రమే, యాక్చువల్గా లవ్కి సంబంధించిన టాపిక్స్ నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను వీడియోస్లో. అండ్ అంటే I mean physical videos ఏవైతే ఉంటాయో మోస్ట్లీ అవి నేను చాలా అవాయిడ్ చేస్తూ వస్తున్నాను. సో అవి ముందు ముందు కూడా మేబీ అవి రాకపోవచ్చేమో. యాక్చువల్లీ హెల్త్ కానీ, సో అంటే మీరు స్టైల్గా ఎలా ఉండాలి అని కావచ్చు, అండ్ లేదంటే మీరు లవ్ గురించి కావచ్చు, ఇలాంటి టాపిక్స్ ఫ్యూచర్లో ముందు ముందు చాలా ఎక్కువగా వస్తుంటాయి మన ఛానల్లో. సో కంపల్సరీ యూస్ఫుల్గా అయితే వీడియో ఉంటుంది ఖచ్చితంగా, అది నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. అండ్ వీడియో అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.